నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, అమ్మ ప్రసాదాలు తీసుకొని ఇంటికి వచ్చింది, అలిగేసింది, పెద్ద ఫైర్ అయిపోయిందని చెప్పేసి. మ్యాటర్ ఏమంటే అమ్మ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చే ముందు ఇంటి దగ్గర బయలుదేరే ముందు నుంచి కాల్ చేస్తుందంట. నేనేమో ఇంట్లో వర్క్ అంతా అయిపోయేసరికి ఇంకా క్లైమేట్ కూడా తుఫాన్ ఉంది, మనకి క్లైమేట్ చేంజ్ అయిపోయింది, ఫుల్ మబ్బులు పట్టేసింది. నాకేమో ఇంకా ఇంట్లో పనులు అయిపోయాయని చెప్పేసి నేను ఇంకా మూవీ చూసుకుంటూ దుప్పటి కప్పుకొని పడుకున్నా, అలానే నిద్రపోయాను. ఇంకా స్పర్శ లేదనమాట బాడీలో. ఇంకా మొబైల్ ఏమో సైలెంట్లో వేసేసాను, డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి సైలెంట్లో వేసేసి కిచెన్లో ఛార్జింగ్ పెట్టేసి నేను బెడ్రూమ్లో పడుకునేసాను. ఇంకా మా అమ్మ అయితే ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి కాల్ చేస్తూనే ఉందంట. నేనేమో కాల్ లిఫ్ట్ చేయడానికి మొబైల్ సైలెంట్లో ఉంది కదా, నేను చూసుకోలేదు, బాగా నిద్రపోయాను. ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత డోర్ తీస్తే ఏమో డోర్ టైట్గా పట్టేసింది మంచికి, అది ఓపెన్ అవ్వలేదు. సో ఇంట్లో ఉన్నారా లేదా, అసలు ఇంట్లో ఏమి అసలు శబ్దాలే లేవు, నిశ్శబ్దంగా ఉందని చెప్పేసి మా వారికి కాల్ చేసింది. ఇంకా ఆలోపే మా వారు మా అమ్మాయిని తీసుకొని స్కూల్ నుండి వచ్చారనమాట. ఇంకా రాగానే అమ్మ అయితే ఫుల్ ఫైర్ అయిపోయి రిటర్న్ వెళ్ళిపోతూ ఉంది బ్యాగ్ ఎత్తుకొని అలిగేసి. ఇంకా మా వారు నచ్చ చెప్పి ఆ పిల్ల ఎప్పుడు ఇంటనే నిద్రపోతూ ఉంటుంది, స్పర్శ ఉండదని చెప్పేసి తీసుకొచ్చారనమాట. అది విషయం అయితే.